ఇత్యేవం అదీన్యపి సర్వజ్ఞ ఈశ్వరపరాణి వాక్యాని ఉదాహర్తవ్యాని. ఈ విధంగా సర్వజ్ఞుడైన ఈశ్వరుడే, మన దృష్టిలో ఈశ్వరుడు అంటే బ్రహ్మ పరమాత్మ, వ్యాఖ్యానికాల దృష్టిలో అయితే మాయ చేత పుట్టినవాడు, వాడు జీవుడే, అది తప్పు. ఇక్కడ ఈశ్వరుడు అంటే సర్వజ్ఞ ఈశ్వర పరాణి, సర్వజ్ఞుడైన ఈశ్వరుడే బ్రహ్మమే కారణము అని ప్రతిపాదించే వాక్యాలు కూడా ఈ సందర్భంలో ఉదాహర్తవ్యాన్ని ఉదాహరించాలి. ఇలా అనేక విధాలుగా శృతుల చేత జగత్కారణానికి ఈక్షణము, ఈక్షతే అని ఈక్షణము అంటే ఆలోచించి సంకల్పించి అని విడబడుతున్నాయి కదా, చాలా చోట వినబడుతున్నాయి కదా అని అంటున్నాడు. ఇప్పుడు ఒకటి అయిపోయింది, జగత్తుకి కారణము బ్రహ్మయే అని ప్రతిపాదించాడు. ఇంకా రెండోది ప్రతిపాదించాలి కదా. అంటే జగత్తుకి కారణం బ్రహ్మమే అయితే బ్రహ్మము జగత్తు కారణమే, ప్రధానము జగత్ కారణమేనా అంటే సాంఖ్యులది కూడా అలా వదిలేస్తే ఎలా అవుతుంది, వాళ్ళది కూడా ప్రధాన కారణం ఉండిపోతుంది కదా, వాళ్ళు ఖండించాలి కదా. సమాధానం చెప్పేశాడు, ఇప్పుడు ఖండించాలి కదా వాళ్ళని. ప్రధానమే సర్వజ్ఞమని చెప్పకూడదు, అది జగత్కారణమని ప్రధానాన్ని తీసాడు, అది కాదు అని బ్రహ్మమే జగత్కారణం. ఇప్పుడు సర్వజ్ఞం దగ్గరికి వచ్చాడు, ప్రధానము సర్వజ్ఞం కాదు అని చెబుతున్నాడు. అంటే బ్రహ్మమే సర్వజ్ఞం. ఎలాగంటే భాష్యకారులు యత్తు ఉక్తం సత్వధర్మేణ జ్ఞానేన సర్వజ్ఞం ప్రధానం భవిష్యతి ఇతి తత్ నా ఉపపద్యతే. ఎత్తు ఉక్తం, మేమైతే చెప్తున్నాం కదా అని అర్థం. మేమైతే చెప్తున్నాం కదా, 65వ భాష్యవాక్యంలో ఉంది, ముందు చెప్పాను. మేమైతే అక్కడ ఏం చెప్పారు, ఏమని? సత్వధర్మేణ జ్ఞానేన సర్వజ్ఞం ప్రధానం భవిష్యతి ఇతి తత్ నా ఉపపద్యతే. సత్వగుణ ధర్మమైన జ్ఞానము చేత ప్రధానము కూడా సర్వజ్ఞమని చెప్పవచ్చును అంటే అది సరికాదు. మీరు చెప్పారు కదా, అప్పుడు మీరు చెప్పారు కదా, అది మేము చెప్పే ఉన్నాం అని ఇప్పుడు చెప్తున్నాం. ఏదైతే సత్వగుణ ధర్మమైన జ్ఞానం చేత సత్వా సంజాయతే జ్ఞానం అని నువ్వు భగవద్గీత కూడా కోట్ చేసి చెప్పావు, సత్వగుణం చేత జ్ఞానం పుడుతుందని. మేము దానికి వేరే భాష్యం రాసుకున్నాం, నీ భాష్యం కాదు అది. నువ్వేమంటున్నావు, సత్వగుణం ఉంటే కదా జ్ఞానం పుడుతుంది, జ్ఞానం పుట్టాలి అంటే సత్వగుణం ఉండాలి.
యోగులు సాధనలు చేసి తపస్సు చేసి సత్వగుణాన్ని బాగా ప్రకోపించుకుని, ఉత్కర్ష ప్రకోపించుకుని వాళ్ళు ఆ సిద్ధులు జ్ఞానాన్ని సంపాదిస్తారు. అంటే జ్ఞానం ఉండాలి, గుణంతో పుట్టుతుంది కదా జ్ఞానం. అప్పుడు సత్వమనే గుణం చేతే జ్ఞానం పుడుతుంది. అది నిర్గుణం బ్రహ్మ అని కదా అన్నావు. అది సత్వగుణ ధర్మమైన జ్ఞానము చేత ప్రధానము కూడా సర్వజ్ఞము. అది సత్వం అనే గుణం ఉంది కాబట్టి సత్వం అనే గుణం యొక్క ధర్మం ఏంటి? జ్ఞానం. జ్ఞానం ఎంత పెరుగుతుందో వాడు సర్వజ్ఞుడు అవుతాడు. వాడు సర్వజ్ఞుడు అనేవాడు మన ప్రపంచంలో చూస్తున్నాం, యోగులు వీళ్ళందరినీ, మహామునులు యోగులు అందరినీ అని కదా నువ్వు చెప్పావు. అందువల్ల ఇక్కడ సత్వగుణ ధర్మమైన జ్ఞానం చేత ప్రధానం కూడా సర్వజ్ఞమైపోతుంది. యోగులు ఎలా అవుతున్నారో, యోగులు పుట్టడానికి కారణమైన ఆ ఉపాధిని ఇచ్చిన, ఆ యోగులకి ఉపాధిని ఇచ్చిన ఆ ప్రధానం కూడా సర్వజ్ఞమే అని కదా నువ్వు అన్నావు. ఆ సర్వజ్ఞం అని చెప్పావు ఏదైతుందో అది తత్ నా ఉపపద్యతే, అది సరి అయినది కాదయ్యా, అది సరికాదు. బాగుందా? ఎందుకంటే నహి ప్రధాన అవస్థాయాం గుణసామ్యాత్ సత్వధర్మో జ్ఞానం సంభవతి. మూడు గుణాలు సమానమైన స్థితిలో ఉన్న ప్రధాన అవస్థలో సత్వగుణ ధర్మమైన జ్ఞానం ఉండదు కదా. నువ్వేమన్నావు? ప్రధానమంటే మూడు గుణాలు సమానంగా ఉన్నప్పుడు కదా, ప్రకోపించకుండా సృష్టి అంతా లయమైన తర్వాత సృష్టి లేనప్పుడు మూడు గుణాలు సమానంగా ఉంటే ప్రధానం అన్నావు. ఆ మూడు గుణాలు సమాన స్థితిలో ఉన్న ఆ ప్రధాన అవస్థలో సత్వగుణ ధర్మమైన జ్ఞానం ఉంటుందా? మూడు గుణాలు సమానంగా ఉన్నాయి అంటావు. రెండు గుణాలు కలిసి సత్వగుణం ఉంటుంది, కానీ మూడు గుణాలు సమానం అంటే ఈ రెండు గుణాలు కలిసి సత్వం ఉంటుంది, కానీ రెండు గుణాలు లేకుండా సత్వం ఒకటి ఉండదు కదా. అది సత్వగుణ ధర్మం జ్ఞానం అంటావు, మూడు గుణాలు సమానం అంటావు. మూడు సమానం అంటే రజోగుణం తమోగుణంతో కూడుకు, తమోగుణం అంటే అజ్ఞానం, రజోగుణం అంటే వారికి మూర్ఖత్వం. అజ్ఞానం మూర్ఖత్వాన్ని కలిగించే రజోగుణం తమోగుణంతో సమానంగా సత్వగుణం ఉంటే సర్వజ్ఞత్వం ఎలా అయిపోతుంది కదా? మూడు గుణం సమానం అంటారు కదా, సర్వజ్ఞత్వం ఎలా ఉంటుంది? అప్పుడు జ్ఞానం ఉండదు కదా వారికి, అంతే కదా. మనలో సత్వగుణం ఉంటుంది, కోపం వస్తే మూర్ఖుడు అయిపోతాం కదా. ఇంకా అయితే అజ్ఞానం పుడుతుంది, వాడిని చంపేద్దాం అనుకుంటాం. అప్పుడు సత్వగుణం లేకుండా ఉంటుందా? సత్వగుణంతో కూడుకుంటే అయితే రెండు ఎక్కువ ఉన్నప్పుడు ఆ రెండు ఎక్కువగా పనిచేస్తాయి, ఇది తక్కువ అయిపోతుంది. కానీ సమానంగా ఉన్నప్పుడు ఈ రెండిటి యొక్క కలుషితంతో కూడుకునే జ్ఞానం ఉంది కదయ్యా, ఇది సత్వగుణం ఉంది కదా, జ్ఞానము మాత్రమే ఉంటుంది, అది సర్వజ్ఞానం ఎలా అంటావు నువ్వు అంటున్నాడు. బాగుందా? ఎలా అంటావు?
ప్రధాన అవస్థ యందు రజస్సు తమస్సులతో కూడుకున్న సత్వం సమానంగా చెంది ఉండడం చేత వాటి ధర్మమైన జ్ఞానము కుదరదు. గుణసామ్యం అంటే ఇది ఈ గుణమని నిరూపించడానికి వీలులేని అభివ్యక్తం కానిది. ఇది ఈ గుణము. గుణసామ్యం అంటే అర్థం అంటే మామూలుగా ఇది ఈ గుణము, ఇది సత్వగుణము, ఇది రజోగుణము, తమోగుణమని అభివ్యక్తం కాదు, అవి అవ్యక్తంగా ఉంటుంది. అది గుణసామ్యం కదా. అభివ్యక్తం చేయాలంటే దానికి అవయవాలు ఉండాలి, అది లేదు కదా అక్కడ, అంత సృష్టి అంతా లైవ్ అయిపోయింది, అభివ్యక్తం కానిది. దానికి సాంఖ్యుడు అడుగుతున్నాడు, అలా కొట్టాడు. కొడితే సాంఖ్యుడు అడుగుతున్నాడు, నను ఉక్తం సర్వజ్ఞాన శక్తిమత్వేన సర్వజ్ఞం భవిష్యతీతి. ఓయి నేను చెప్పాను కదా, నను ఉక్తం, నను అంటే ఓయి, ఉక్తం నేను చెప్పాను ఏంటంటే అన్నిటినీ తెలుసుకునే శక్తి ఉండడం చేత ప్రధానము సర్వజ్ఞం కావచ్చు, సర్వజ్ఞం అవ్వచ్చు కదా, నేను చెప్పే ఉన్నాను. అది అన్నిటినీ తెలుసుకునే శక్తి దానికి ఉంది ఆ ప్రధానానికి, అందువల్ల సర్వజ్ఞం అవ్వచ్చు కదా, అది ముందు చెప్పాను కదా అంటున్నాడు. జ్ఞానమే కాదు సర్వశక్తి కూడా ఉంది దానికి. ఒక సర్వజ్ఞత్వం అనే సర్వజ్ఞ శక్తే కాదు, జ్ఞానశక్తి కూడా ఉంది దానికి. జ్ఞానశక్తిమత్వేన, సర్వజ్ఞాన శక్తిమత్వేన అది ఉంది కాబట్టి అది సర్వజ్ఞం అని మేము చెప్పాం కదా. అందులో సర్వజ్ఞాన శక్తిని కలిగి ఉండడం చేత సర్వజ్ఞం కాగలదని అవుతుందని మేము చెప్పాం అని శాంక్యుడు అంటున్నాడు. ఇప్పుడు సత్వగుణము కలిగి ఉన్నంత మాత్రం చేతనే ప్రధానానికి సర్వజ్ఞం రావచ్చును అని వాళ్ళ అర్థం. సత్వగుణం ఉన్నది కదా, సత్వగుణం అది సర్వశక్తిమత్వమే ఉంది కదా, అందులో సర్వజ్ఞత్వం రావచ్చు అంటాడు. దానికి సిద్ధాంతం అంటున్నాడు, తదపి నా ఉపపద్యతే, అది యుక్తి కాదయ్యా బాబు అంటున్నాడు. అదేం యుక్తి కాదు, అది సరైన యుక్తి కాదు. ఎందుకంటే యది గుణసామ్యే సతి, అది గుణాలన్నీ సమాన స్థితిలో ఉన్నాయి కదా. నువ్వేమన్నావు, గుణాలన్నీ సామ్య స్థితిలో ఉన్నప్పుడు సృష్టి లేదన్నావు, అది ప్రకోపించి పరిణమించేటప్పుడు సృష్టి జరుగుతుందన్నావు. సమాన అవస్థలో ఉన్న రజోగుణం తమో గుణం సత్వగుణంతో సహా అది కదా, అందులో ఆ గుణసామ్యే సతి అని సత్వ వ్యపాశ్రయాం జ్ఞానశక్తిమాశ్రిత్య సర్వజ్ఞం ప్రధానం ఉచ్యతే కామం రజస్తమో వ్యపాశ్రయమామపి జ్ఞాన ప్రతిబంధక శక్తిమాశ్రిత్య కించిత్ ఉచ్యతే కించజ్ఞం ఉచ్యతే. గుణాలన్నీ సామ్యావస్థలో ఉన్నప్పుడు, సమాన స్థితిలో ఉన్నప్పుడు సత్వానికి సంబంధించిన ఆ సత్వానికి సంబంధించిన జ్ఞానశక్తి ఆధారంగా నువ్వు చేసుకుని ప్రధానం సర్వజ్ఞం అని చెప్పేస్తున్నావు కదా. ముందు సమానంగా ఉన్నాయి కదా, అంటే రజోగుణం తమోగుణం సత్వగుణాన్ని కలిసి సమానంగా ఉన్నది. ఆ సమానం ఉన్నప్పుడు ఒక్క సత్వగుణానికి సంబంధించిన ఆ జ్ఞానశక్తి ఆధారంగా నువ్వు చేసేసుకుంటున్నావు. చేసేసుకుని ఏం చెప్తున్నావు? ప్రధాన సర్వజ్ఞము, ఈ ప్రధాన సర్వజ్ఞం అంటున్నావు. ఆ ప్రధానమైన సర్వజ్ఞం చెప్పే పక్షంలో రజోగుణము తమో గుణాలు ఈ గుణాలకు సంబంధించిన ఆ రెండు ఆ జ్ఞానానికి ప్రతిబంధకమా కాదా? మూడు సమానంగా ఉన్నప్పుడు రెండు ప్రతిబంధకమా కాదా? ఆ జ్ఞాన ప్రతిబంధక శక్తిని, అంటే జ్ఞానాన్ని అడ్డుకునే శక్తి బట్టి అది కించిజ్ఞుడు కూడా అవ్వచ్చు. మీ ప్రధానం సర్వజ్ఞుడు ఎందుకు అనుకుంటావు? రెండు గుణాలు వాటి ప్రతిబంధించేస్తున్నాయి. నువ్వేమంటున్నావు? ప్రధానంలో మూడు గుణాలు సమానంగా ఉంటాయంటావు. ఆ సమాన రజోగుణం తమో గుణాల యొక్క కల్మషం చేత సత్వగుణం జ్ఞానం ఉన్నప్పటికీ అది కించిజ్ఞానమైనా అవ్వచ్చు. దాని కల్మషం ఉంది కదా, ఆ రజోగుణం తమో గుణం వాటి తాలూకా ఆ గుణ సంబంధం చేత ఆ జ్ఞానాన్ని ప్రతిబంధిస్తుంది, జ్ఞానానికి అడ్డుకుంటాయి. సత్వా సంజాయితే జ్ఞానం అన్నావు, బాగానే ఉంది. కానీ భగవద్గీతలో ఏం చెప్పాడు? రజోగుణం పుడితే కామం పుడుతుంది, కామం పుడితే తను తాను మర్చిపోతాడు, తను తాను పుడితే బుద్ధి నశిస్తుంది, బుద్ధి నశించి వాడు భ్రష్టుడు అవుతాడని చెప్పాడు. అంత పని ఎక్కడ చేసింది? రజోగుణం తమోగుణం వల్లే కదా. శుద్ధ సత్వంతో కూడుకున్న వాడికి, జ్ఞానులకి యోగులకి మహనీయులకి అవ్వదు కదా పని. అది ప్రధానంలోనే కలిసింది కదా రెండు సమానంగా. అది జ్ఞాన ప్రతిబంధకం ఎందుకు కాకూడదు? అందులో ఈ ప్రధానం కించిజ్ఞుడు ఎందుకు కాకూడదు? మూడు ప్రధానం కలిసినప్పుడు కించిజ్ఞుడు అవుతాడు, సృష్టించేటప్పుడు సర్వజ్ఞుడు అవుతాడు అనొచ్చు కదా, అంతే కదా అని చెప్తున్నాడు. అందులో గుణసామ్యే సతి అన్నాడు. బాగుందా? గుణసామ్యే సతి, మూడు గుణాల్ని సమానంగా చెంది ఉన్నప్పుడు దానిలో సత్వగుణాన్ని ఆశ్రయించిన జ్ఞానశక్తిని ఆశ్రయించి ప్రధానము సర్వజ్ఞమని చెబితే అక్కడ ఏమన్నాడు మళ్ళా? కామం యథేచ్ఛగా, కామం అంటే యథేచ్ఛగా, యథేచ్ఛగా సత్వగుణము రజోగుణము తమో గుణాలని ఆశ్రయించి ఉంది కదా, అలా ఉండే జ్ఞాన ప్రతిబంధక శక్తుల్ని ఆశ్రయించి ప్రధానము కించజ్ఞం కూడా అవ్వచ్చు, కించిజ్ఞుడు కూడా చెప్పవలసి వస్తుంది. సర్వజ్ఞుడు ఎందుకు చెప్పాలి? కించిజ్ఞుడు కూడా చెప్పాల్సి వస్తుంది.
అలా చెప్తే ప్రధానానికి ఉన్న సర్వజ్ఞం ఏమైపోతుంది? బాధితమైపోతుంది, తొలగిపోతుంది. అంతేకాదు, ఒకవేళ ప్రధానానికి సామ్యావస్థ యందు సమానావస్థ యందు సర్వజ్ఞత్వం సంభవించకపోయినా సత్వగుణము హెచ్చైనప్పుడు, అంటే బాగా పొంగినప్పుడు, ఉత్కర్ష ఎక్కువైనప్పుడు పుష్కలమైన జ్ఞానం కలిగితే ప్రధానానికి సర్వజ్ఞం వస్తుందనేది కూడా కుదరదు. ఎందుకంటే అపిచ అని మొదలెడుతున్నాడు. పోనీ అలా కాదండి, ఎక్కువ సత్వగుణం ఎక్కువ విజృంభించినప్పుడు అప్పుడు ప్రధానానికి సర్వజ్ఞత్వం వస్తుందండి అని అన్నాం అనుకో, అప్పుడు కూడా కుదరదయ్యా. ఎందుకు కుదరదంటే అపిచ నా అసాక్షిక సత్వవృత్తి జానాతి నా అభిధీయతే. ఎందుకంటే జ్ఞా అనే ధాతువుకి సాక్షి లేని సత్వవృత్తిని అర్థం చెప్పడం కుదరదు కదా. అపిచ అంటే మరియు, మరియు కూడా నా అసాక్షిక అన్నాడు. నా అసాక్షిక సత్వవృత్తి జానాతి నా అభిధీయతే. జ్ఞా అనే ధాతువు ఏదవుతుందో, జ్ఞా అనే ధాతువు నుంచి కదా జ్ఞానం అని క్రియాపదం తయారైంది. జ్ఞా అనే ధాతువుకి సాక్షి లేని సత్వవృత్తి అనే అర్థం చెప్పకూడదు. అంటే సాక్షి లేని అంటే ఏంటి? సాక్షితో సంబంధము లేని అని అర్థం. ఆ సాక్షితో సంబంధం లేని సత్వవృత్తి అంటే సత్వ సంబంధమగు వికారము, సత్వ సంబంధమైన వికారము అంటే దాని యొక్క వికృతి వికారము జ్ఞానక్రియతో సంబంధించిందని ఎంత మాత్రము చెప్పకూడదు. అంటే సాక్షి చేతన స్వరూపుడు, చేతన స్వరూపుడైన సాక్షి చేతనుడు కదా, దానితో సంబంధం లేకుండా ఎలా కుదురుతుంది? చేతన స్వరూపుడైన సాక్షితో సంబంధం కలిగినప్పుడే సత్వవృత్తి తెలుసుకోవడానికి సాధనమవుతూ ఉంటుంది కదా. ఒక చేతనుడు ఉండాలి, ప్రధానం అచేతనం. అచేతనమైన అదే జ్ఞానక్రియ ఎలా అయిపోతుంది? ఒక అచేతనుడైన సాక్షి ఉంటే ఆ చేతనుడైన దానితో సంబంధం కలిగినప్పుడే ఆ సత్వ గుణానికి ఆ చేతనుడైన సాక్షి స్వరూపుడితో సంబంధం ఉంటేనే అప్పుడు సత్వవృత్తి తెలుసుకోవడానికి సాక్షి చేత తెలుసుకోవడానికి ఎరగడానికి అది సాధనమవుతుంది. అప్పుడు తెలుసుకుంటున్నాడు అని వ్యవహారం అవుతుంది కదా. చేతనం లేకుండా సత్వగుణాన్ని తెలుసుకునేవాడు? సత్వగుణం అనేది జ్ఞానం కదా. జ్ఞానం కలిగింది నీకు అంటే చేతనుడు కలిగిందంటావా, లేకపోతే గోడకి కిటికీలకి కలిగిందంటావా? జ్ఞానం కలిగింది దానికి అంటే చెప్పేవాడు పిచ్చోడు అవుతాడు, అంటే జడానికి జ్ఞానం కలగడం అంటే కదా కదా కలగదు కదా. జ్ఞానం కలిగింది అంటే లోపల చేతన పురుషుడు ఒకడు ఉండాలి. చేతన పురుషుడు సత్వగుణంతో సంబంధం కలిగితే అప్పుడు జ్ఞానం కలిగింది అని అంటాం, అంతేనా? అలా కలిగింది అంటాం. అలాంటి చేతన సంబంధం లేకపోతే తెలుసుకోవడానికి సాధన కాకపోవడం చేత, సాధన లేకపోవడం చేత తెలుసుకుంటున్నది అనే వ్యవహారం ఈక్షతే, తెలుసుకుంటున్నది, చూస్తున్నది అని తెలుసుకుంటున్నది వ్యవహారానికి ఆధారమే ఉండదు.